విశాఖపై సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఉన్న ప్రధాన సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. ఈ నేపథ్యంలోనే VMRDA పరిధి ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులతో మంత్రి నారాయణ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఆయా నియోజకవర్గాల్లోని సమస్యలను ఎమ్మెల్యేలు మంత్రి దృష్టికి తీసుకురాగా వాటన్నింటినీ పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. భోగాపురం విమానాశ్రయం త్వరలోనే పూర్తి కానున్న నేపథ్యంలో ట్రాఫిక్ జామ్ కాకుండా ప్రతిపాదించిన రోడ్లలో కొన్నింటిని వెంటనే పూర్తి చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. విశాఖ మెట్రో రైలు పనులు ఈ ఏడాది అక్టోబర్ 1 నుంచి ప్రారంభమయ్యేలా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. విశాఖలో సెమీ రింగ్ రోడ్డు నిర్మిస్తామని చెప్పారు. విజయదశమి నాటికి కొన్ని టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేసేలా అధికారులను ఆదేశించినట్లు మంత్రి వెల్లడించారు.
విశాఖపట్నంకి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చేస్తూ అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ త్వరలో అది కంప్లీట్ కాబోతుంది. అయితే అది పూర్తి అయ్యేటప్పటికి అంటే ఎవరైతే ఫ్లైట్స్కి వాటికి పోతారో యాక్చువల్గా ట్రాఫిక్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి అటు VMRDA వాళ్ళు దాదాపు 22 రోడ్డుని ప్లాన్ చేశారు. అందులో 15 రోడ్లు ఇమీడియట్గా టేకప్ చేయాలని యాక్చువల్గా దానికి సంబంధించిన టెండర్లు ఆ ప్రాసెస్ చేస్తున్నారు. అవన్నీ కూడా త్వరలో వర్క్స్ స్టార్ట్ అవుతాయి. టిడ్కో హౌసెస్ 2014-19లో 7 లక్షల హౌసుల్లో 5 లక్షల హౌసెస్ టెండర్ పిలిచి ఎంతో వేగవంతంగా జరుగుతూ ఉంటే గత ప్రభుత్వం వచ్చి వాటిని 2,61,000 కుదించింది. పైన అవేర్నెస్ చేసింటే అవి కూడా చేయలే. ఏదేమైనా కొన్ని హౌసెస్ని రేపు యాక్చువల్గా విజయదశమికి కంప్లీట్ చేసి ఇవ్వాలని నిర్ణయించారు. దానికి సంబంధించి ఫండ్ కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం టిడ్కోకి రిలీజ్ చేసింది. అక్టోబర్ 1 నుంచి మెట్రో వర్క్ జరిగేటట్టుగా ఈరోజు మెట్రో డిపార్ట్మెంట్ ఏదైతే మున్సిపాలిటీలో ఉందో వాళ్ళు డిజైన్ చేశారు. అది జనరల్గా ఎక్కడైనా మెట్రో అంటే 4 ఇయర్స్ పడుతుంది. బట్ ఇక్కడ 3 ఇయర్స్లో కంప్లీట్ కావాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా యాక్చువల్గా దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. విశాఖపట్నం కూడా యాక్చువల్గా 1 crore plus population ఉండేటట్టుగా ఒక రింగ్ రోడ్ని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు డిజైన్ చేయమన్నారు. ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి అది సెమీ రింగ్ వస్తుంది. దానికి కూడా యాక్చువల్గా కన్సల్టెంట్ ముందు కన్సల్టెంట్ పిలవాలా, దానికి టెండర్ ప్రాసెస్ లో ఉంది. బీచ్ కారిడార్, టూరిజం సర్క్యూట్, దాని మీద ఈరోజు అనేక ప్రతిపాదనలు ప్రజాప్రతినిధులు ఇచ్చారు. వాటిని కూడా యాక్చువల్గా వర్కౌట్ చేసి టెండర్లు పిలిచి అవి కూడా చేయడం జరుగుతుంది.